ఉన్నాడు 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 అని అంటూ ఉంటారు వాడిని పిలిస్తే వాడు వస్తాడు వాడు కాపాడతాడు అని అంటూ ఉంటారు అటువంటి వాణ్ణి నేను పిలిచే ప్రయత్నం చేస్తాను వాడు తప్పకుండా నన్ను వచ్చి కాపాడతాడు అనుకున్నాడు ఈశ్వర ఎటువంటి బ్రతుకు బ్రతికేన ఎక్కడో నానానీ వనములో వనములు నన్ పెద్ద కాలము సన్మానింపన్ అరణ్యంలో కొన్ని లక్షల కోట్ల ఏనుగులు నా పరివారంగా ఉంటే వాళ్ళకి అధినాధుడనయ్యుండి మద్దానంభ పరిపుష్ట తంత ఛాయలందుండలేక ఎంత పెద్ద మాట వేశాడండి అప్పుడు గుర్తు తెచ్చుకుంటున్నాడు నేను అనేక మందికి అనా అనేక దానాలు చేసినప్పుడు ఇదమ్ నమమా అంటూ నీళ్లు విడిచిపెట్టాను ఆ విడిచిపెట్టిన నీళ్లు ఏరులై ప్రవహిస్తే అక్కడ చందనపు తోటలు పెరిగాయి చందనపు చెట్ల తోటలు ఆ చందనపు చెట్లు తోటలు పెరిగింది నేను ఇదం నమమా అంటూ విడిచిపెట్టిన నీళ్ల ధారలు ఏరులై ప్రవహిస్తే ఆ చందనపు చెట్ల కింద నేను పడుకోక ఇందుకు వచ్చినట్టు ఈ సరోవరానికి వీళ్ళు తామర పూలు వేశారు తామర తూళ్ళు వేశారు నిష్కారణంగా ఇందుకు ఇందులో నిలబడినట్టు ఇందుకు ఈ పరిస్థితి తెచ్చుకున్నట్టు ఒకసారి చిక్కు పడిపోయిన తరువాత పర్యవసానాన్ని అనుభవించవలసిన పరిస్థితి దగ్గరికి వచ్చేసింది అనుకోండి అప్పుడు భయం ప్రారంభమవుతుంది ఆ పరిస్థితి రాకూడదు ఊరటతో ఉండగలగాలి నేనేం తప్పు చేశాను నాకు ఈశ్వరుడు ఇచ్చినటువంటి ప్రతి అవకాశంలో నా శక్తి మేరకి నేను ప్రయత్నించానా లేదా పవిత్రమైన జీవితాన్ని గడిపానా లేదా అది మీకు తృప్తినివ్వాలి ఒకరొకరకు కాదు నీ గుండెల మీద నువ్వు చెయ్యేసి పడుకుంటే నువ్వు తృప్తిగా నిలబడగలగాలి నాకున్నంతలో నా జీవితం నా వంశంలో ఉన్న పెద్దవాళ్ళు నా వంశంలో తర్వాత వాళ్ళు చెప్పుకోవడానికి యోగ్యంగా బ్రతికి వెళ్ళిపోతున్నాన్ని నువ్వు సంతోషంగా శరీరాన్ని వదిలిపెట్టగలగాలి తప్ప హమ్ అమ్మమ్మ సమయం అంతా అయిపోయింది ఇంక ఇప్పుడు చేసేది ఏముంది ఒక్కనాడు ఒక్క రూపాయి ఖర్చు పెట్టడం అలవాటు చేయలే ఓ హుండీలో వెయ్యను ఓ దానం చెయ్యను ఓ ధర్మం చెయ్యను కొడుకు మాత్రమే ఎందుకు చేస్తాడు రేపు పదకొండు రూపాయలు గోదానమే చేస్తాడు వాడు మాత్రం గోదానం ఎందుకు చేస్తాడు నువ్వు చేసింది ఉంటే వాడు చేస్తాడు కాబట్టి నానానీ కపయూథముల్ వనములోనం పెద్ద కాలం సన్మానింపన్ దశలక్ష కోటి కరణీనాథుండనయ్యుండి మద్దాంభ పరిపుష్ట నీరాశ ఇటేల వచ్చి భయం కదీశ్వర ఈశ్వర దశలక్ష కోటి కరణీనాథుండనయ్యుండి అంటాడు సాధారణంగా రాజులు ఏం చెప్తారంటే ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని పరిపాలించిన వాణ్ణి ఇంత చతురంగ బలాలు ఉన్నవాణ్ణి అంటాడు కానీ పోతన గారి ఏనుగంటోంది పది లక్షల కోట్ల మంది భార్యలకు భర్తనైన వాణ్ణి అంటోంది అదేమిటి అలా అనకూడదు కదా గజేంద్రుడు ఇలా అన్నాడేమిటి అంటే దశలక్ష కోటి కరణీనాథుండనయుండి అన్న మాటకి అర్థం ఏమిటంటే యథార్థమునకు సంసార మగ్నుడైనటువంటి జీవుడు పది ఇంద్రియములతో ఐదు జ్ఞానేంద్రియములతో ఐదు కర్మేంద్రియములతో అనుభవించినటువంటి సుఖముల వలన కలిగినటువంటి చిత్త వృత్తులే పదింటి నుంచి పుట్టిన లక్షల కోట్ల చిత్త వృత్తులు పది లక్షల కోట్ల భార్యలు వాళ్ళు ఆయనకి చెందినవారు అదే సంసారం అవే ఎప్పుడూ జ్ఞాపకానికి వస్తుంది అంటే దశలక్ష కోటి కరణీనాథుండనయుండి మనంభ పరిపుష్ట చందన లతాంత ఛాయల దుండలేక నీరాశైతే లవచ్చిది భయం విట్లు కదే ఈశ్వర భయమే మృత్యు అందుకే మృత్యుదారు కుఠారిక అని తల్లికి పేరు కాబట్టి ఇప్పుడు నేనేం చెయ్యాలి అని ఆలోచించాడు ఆలోచించి ఓ ఉన్నాడు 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 అని అంటూ ఉంటారు వాణ్ణి పిలిస్తే వాడు వస్తాడు వాడు కాపాడతాడు అని అంటూ ఉంటారు అటువంటి వాణ్ణి నేను పిలిచే ప్రయత్నం చేస్తాను వాడు తప్పకుండా నన్ను వచ్చి కాపాడతాడు అనుకున్నాడు వనములో నన్ను పెద్ద కాలము సన్మానింపన్ దశలక్ష కోటి కరణీనాధుండనయ్యుండి మద్దనాంబ పరిపుష్ట చందనల తుండలేక నిరాశ ఇటేల వచ్చితే భయం బిట్లు కదీశ్వర దశలక్ష కోటి కరణీనాథుండనయ్యుండి అంటాడు సాధారణంగా రాజులు ఏం చెప్తారంటే ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని పరిపాలించిన వాణ్ణి ఇంత చతురంగ బలాలు బలాలున్నవాణ్ణి అంటాడు కానీ పోతన గారి ఏనుగంటోంది పది లక్షల కోట్ల మంది భార్యలకు భర్తనైన వాణ్ణి అంటోంది అదేమిటి అలా అనకూడదు కదా గజేంద్రుడు ఇలా అన్నాడేమిటి అంటే దశలక్ష కోటి కరణీనాథుండనయుండి అన్న మాటకి అర్థం ఏమిటంటే యథార్థమునకు సంసారమగ్నుడైనటువంటి జీవుడు పది ఇంద్రియములతో ఐదు జ్ఞానేంద్రియములతో ఐదు కర్మేంద్రియములతో అనుభవించినటువంటి సుఖముల వలన కలిగినటువంటి చిత్త వృత్తులే పదింటి నుంచి పుట్టిన లక్షల కోట్ల చిత్త వృత్తులు పది లక్షల కోట్ల భార్యలు వాళ్ళు ఆయనకి చెందినవారు అదే సంసారం అవే ఎప్పుడూ జ్ఞాపకానికి వస్తుంటాయి అంటే దశలక్ష కోటి కరణీనాథుండనయ్యుండి మద్దనాంభ పరిపుష్ట చందన లతాంత ఛాయల దుండలేక నీరాశేల వచ్చిది భయం బిట్లు కదే ఈశ్వర భయమే మృత్యు అందుకే మృత్యుదారు కుఠారిక అని తల్లికి పేరు కాబట్టి ఇప్పుడు నేనేం చెయ్యాలి అని ఆలోచించాడు ఆలోచించి ఓ ఉన్నాడు ఉన్నాడు అక్కడ ఉన్నాడు అని అంటూ ఉంటారు వాడిని పిలిస్తే వాడు వస్తాడు వాడు కాపాడతాడు అని అంటూ ఉంటారు అటువంటి వాణ్ణి నేను పిలిచే ప్రయత్నం చేస్తాను వాడు తప్పకుండా నన్ను వచ్చి కాపాడతాడు అనుకున్నాడు అనుకున్నప్పుడు విచిత్రం ఏమిటంటే ఏ పేరు పెట్టి పిలవలేదు ఏ రూపాన్ని చెప్పలేదు నామం ఉంటే రూపం ఉంటుంది రూపం ఉంటే నామం ఉంటుంది అదే మాయా నిజానికి శంకరాచార్యుల వారి మీద కోపం ఉంటే మాయావాదం అంటూ ఉంటారు మాయావాదం కాదు వారు చెప్పింది పరమసత్యం నామము రూపము ఒకదాన్ని ఒకటి ఆశ్రయించి ఉంటే కోటేశ్వరరావు గారు మీకు తెలుసా అన్నారు అనుకోండి తెలుసు అనుకోండి వెంటనే నా రూపం కనపడుతుంది కుండ అన్నాను అనుకోండి పటకాల కనపడుతుందా కుండ అంటే నల్లటి కుండ మట్టితో చేసింది గుర్తొస్తుంది నేను పేరు చెప్తే రూపం గుర్తొస్తుంది నేను రూపాన్ని ఇది ఏమిటంటే పేరు మర్చిపోయింది నేను అన్నాను అనుకోండి కుండ అంటారు రూపం ఉంటే పేరు పేరు ఉంటే రూపం నామము రూపము యథార్థములకు సత్యములకు అది మట్టి దారు దంతి మట్టి కుండలా కనబడినట్టు నామరూపములుగా జగత్ కనపడమే మాయ కాబట్టి గజేంద్రుడి యొక్క ప్రార్థనలో గొప్పతనం ఏమిటంటే అసలు ఏ నామాన్ని ఆయన చెప్పాల శివ అన్నాడనుకోండి ఏదో బల విధంగా ఉంటాడన్నా నచ్చు విష్ణువు అన్నారనుకోండి ఇలా ఉంటాడన్నా నచ్చు బ్రహ్మ ఇలా ఉంటాడు సుబ్రహ్మణ్య ఇలా ఉంటాడు వినాయక ఇలా ఉంటాడు లేకపోతే పెద్ద బొజ్జు ఉంటుంది లంబోదరం ఏనుగు శివులు ఉంటాయి ఆ వినాయకుడు అండి అనొచ్చు రూపమూ చెప్పలేదు నామము చెప్పలేదు కానీ శరణాగతి చేస్తున్నాడు శరణాగతి పరమశక్తివంతమైన సిద్ధాంతం మీరు త్రికరణ శుద్ధిగా శరణాగతి చేశారనుకోండి అద్వైత మార్గంలో నయితి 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 అంటూ చిట్ట చివర పదమసత్యాన్ని తెలుసుకోవడానికి చేసేటటువంటి ప్రయత్నంలో ఎక్కడికి వెళ్లాలో అక్కడికి శరణాగతి సిద్ధాంతం కూడా వెళ్ళి కలిసిపోతుంది కాబట్టి శరణాగతి చేస్తున్నాడు ఇప్పుడు కాబట్టి రావాలి ఎవరు రావాలి అంటే ఎవరిని పిలుస్తున్నాడు దేవతలకు అర్థం కాల అది గజేంద్ర మోక్షణంలో ఉన్న గొప్పతనం దేవతలు అయోమయానికి లోనయ్యారు మనలో ఎవరిని పిలుస్తున్నాడు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నిలబడ్డారు శరణాగతి వెళ్ళాలి కాని ఎవరెళ్ళాలి వ్యాసులవారు భాగవతంలో సంస్కృత భాగవతం చేస్తూ తస్మై నమ పరేషాయ బ్రహ్మణే ననంతశక్త అరు నమ ఆశ్చర్య కర్మణే కర్మే శాంతాయ ఘోరాయ మూఢాయ గుణధర్మి నిర్విశేషాయ సామ్యాయ నమో జ్ఞానఘనాయ క్షేత్రజ్ఞాయ నమస్తుభ్యం నమస్ం సాక్షిణే పురుషాయ ఆత్మమూలాయ మూల ప్రకృత సోహం విశ్వసృజం విశ్వమవిం విశ్వవేదసం విశ్వాత్మానం పరం బ్రహ్మ ప్రణతోస్మి పరమం పదం యోగరంధిత కర్మాణో హృదియోగ విభావతే యోగినోజం ప్రవశ్యంతి యోగేశం తమ్ నతో స్పృహం నమో నమస్తే కిల కారణాయ నిష్కారణాయ అద్భుత కారణాయ సర్వాగమ అన్నాయ మహార్ణవాయ నమోపవర్గాయ పరాయణాయ అనిపించారు ఏమిదితోటి ఒక నామము లేదు ఒక రూపము లేదు ఏమీ లేదు భగవంతుణ్ణి ఉద్దేశించి ప్రార్థన చేసి నువ్వు రావాలి యథాతథంగా ఆంధ్రీకరించారు పోతనగారు అది మహానుభావుడికి సరస్వతీదేవి యొక్క కటాక్షం అమ్మలగన్నయమ్మ మగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ తన్ను లోలమ్మిన వెల్పుటమ్మన మనమ్మల ఉండెడి అమ్మ దుర్గమాయమ్మ కృపాబ్దినిచ్చ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ అని అడిగి కదా మొదలెట్టారు అందుకే ఘంటం అలా పడిపోయింది ఎవ్వని చే జనించు జగమెవ్వని లోపల లీనమై ఎవ్వని ఎందు పరమేశ్వరుడు ఎవ్వాడు మూల కారణంబెవ్వాడు అనాది మధ్యలయుడెవ్వడు సర్వము తనయైన వాడెవ్వడు వాని ఆత్మభౌ ఈశ్వరుణే శరణంబు వేడదం శరణాగరి చేశాడు అసలు ఈ సమస్తమైనటువంటి జగత్తు ఎవరి నుంచి సృష్టింపబడుతోందో ఈ సమస్త జగత్ ఎవరి ఎందు నిలబడుతోందో ఈ సమస్త జగత్ ఎవరి ఎందు లయమైపోతోందో ఈ సమస్తమైనటువంటి జగత్తుకి ఎవడు ఆధారమయ్యున్నాడో ఎవడు ఘోర రూపంతో ఉంటాడో ఎవడు శాంత రూపంతో ఉంటాడో ఎవడు సమస్తమునకు ఆధారమైన వాడో ఎవరు సమస్తమును నిర్వహిస్తున్నారో అటువంటి వాడు నన్ను అనుగ్రహించుగాక ఏ పేరు ఆయన చెప్పలేదు ఏ రూపాన్ని ఆయన చెప్పలేదు చెప్పకుండా లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుది అలోకంబకు పెంజీకటి కావల ఎవ్వండి ఏకాకృతి వెలుగువ తలిని సేవింతున్ ఈ లోకములు ఈ లోకములలో ఉన్నవాళ్ళు ఈ లోకములను పరిపాలిస్తున్న వాళ్ళు మహాప్రళయంలో నిశేషమైపోయిన తరువాత సూర్యచంద్రుల యొక్క గమనం ఆగిపోయిన తరువాత కటిక చీకట్లు ఆవరించిన తరువాత ప్రళయ జలములు మాత్రమే మిగిలిపోయిన తరువాత ఏ వెలుగు సహాయం అవసరము లేకుండా వెలిగే ఒక్కడున్నాడో వాడు నన్ను రక్షించుగాక సూర్యోభాతి నూర్యోభాతి న చంద్రతారకం విద్యుతో భాతి తమైవ సర్వం ఇదం విభాతి అంటున్నేదం అలా ఆ వెలుగులకు వెలుగైన వాడు ప్రళయం తర్వాత కూడా ఉండి వెలుగుగా నిలబడగలిగిన వాడు ఎవరున్నాడో వాడు నన్ను కాపాడాలన్నాడు